నమస్తే. ramcharan నటించిన సినిమా పెద్ది. ఈ పెద్ది సినిమా గ్లిమ్స్ అయితే ఈరోజు రిలీజ్ చేసిర్రు. ఇది బుచ్చిబాబు డైరెక్షన్లో వస్తుందన్నట్టు ఈ సినిమా. అంటే ఎక్స్పెక్టేషన్ మాత్రం భారీగానే పెట్టుకున్నారు. ఇది కూడా పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయితే అవుతుంది. సో ఇంతకుముందు వచ్చిన గేమ్ చేంజర్ అయితే అందరినీ నిరాశపరిచింది, అది ఫ్లాప్గా నిలిచిపోయింది కదా. సో దీని మీద మాత్రం చాలా చాలా హోప్సే పెట్టుకున్నారంట అందరు, ఎలాగైనా సరే ఈ సినిమాని సూపర్ హిట్గా నిలబెట్టాలి అని చెప్పేసి. సో ఒకసారి మనం ఈ గ్లిమ్స్ చూద్దాము.
ఒకటే పని చేసే నాకి ఒకే నాక బతికే నాకి ఇంత పెద్ద బతికెందుకు? ఏదైనా ఈ నేల మీద ఉన్నప్పుడే చేసేయాల.
సిగరెట్ తాగుతూ ఏదైనా సరే ఈ నేల మీద ఉన్నప్పుడే చేయాలి, అంటే మనం బతికి ఉన్నప్పుడే ఏదో ఒకటి సాధించాలి అని, తర్వాత ఇంకేం ఉండదు అని దాని మీనింగ్ అయితే తెలుస్తుంది.
కొడతా ఏటి మళ్ళీ?
కానీ లుక్ మాత్రం మామూలుగా లేదు. అసలు సిగరెట్ తాగుతూ ముక్కుకి భిక్షు యాదవ్ సై సినిమాలో మనం చూసినాం కదా, విలన్కి ఇలా ఉంటుంది సేమ్ ఆ గెటప్, మాస్ రగ్గడగా ఉన్నాడు.
చెప్పమే.
వా, అయితే ఇక్కడ ఏంటంటే ఒడ్ల సంచి ఉంటుంది కదా, దాన్ని పీకితే రెండు చేతులకు గట్టుకొని పరిగెడుతున్నాడు. మేబీ ఇది ఫైట్ సీన్ అనుకుంటా. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ట్రాక్టర్ పై నుంచి జంప్ చేస్తున్నాడు. టోటల్గా ఏంటంటే అది ఒక ఫైట్ సీన్ లాగా ఉంది. కానీ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఏఆర్ రెహమాను చంపి ఇడిచిపెట్టింది ఇంక అంతే. చాలా బాగా వచ్చింది బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే. సో సినిమా ఒక అంచనాలను అయితే అందుకున్నట్టు కనబడుతుంది. ఎలాగైతే పుష్ప సినిమా గిట్టంగా స్టార్టింగ్లో వాళ్ళు ఏం రిలీజ్ చేసినా కూడా ఒక ట్రెండ్ సెట్టర్గా నిలిచింది, అట్లా ఇప్పుడు కూడా పెద్ద సినిమాను కూడా అదే విధంగా ప్లాన్ అయితే చేస్తున్నారు. సో ఓవరాల్గా చూసుకుంటే గ్లిమ్స్ అయితే చాలా బాగుంది, ఇంట్రెస్టింగ్గా ఉంది. ramcharan రంగస్థలంలో చూసినాం అన్నట్టు అట్లా రగ్గడిగా, సో అంతకు మించి ఉంది ఇలా చెప్పాలంటే. సో చాలా బాగా అనిపించింది. సో మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి. పెద్ద సినిమా ఒక బ్లాక్ బస్టర్ అంట నిలిచిపోతుందంట ఈ ramcharan కెరియర్లోనే. ఇది ఒక గేమ్ చుట్టూ జరిగే స్టోరీ అంట. మరి చూడ్డానికి మనిషి అయితే రగ్గడగా ఉన్నాడు, మరి ఏం చేయబోతున్నాడు అనేది మాత్రం చూడాల్సిందే. సినిమా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆల్రెడీ డబ్బింగ్ కూడా స్టార్ట్ చేసిర్రు వాళ్ళు. సినిమా షూట్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంకా అక్కడక్కడ ఏమైనా సీన్లు ఉన్నట్టు షూట్ చేస్తూ ఉన్నారు. సో పాన్ ఇండియా లెవెల్లో అయితే సినిమా అయితే రిలీజ్ అవుతుంది. సో మీకేమనిపించిందో కూడా కామెంట్ చేయండి.